శ్రీమాత్రే నమః. shivaratri మహత్యము. ఈ shivaratri వ్రతము ఇంతకు ముందు ఎవరైనా ఆచరించారా? వారి కథ ఏమిటి అని శౌనకాది మహామునులు ప్రశ్నింప సూత మహాముని ఇలా చెప్పెను. గురుద్రుహుడు అను బోయవాడు ఒకడు కలడు. మృగములను వేటాడుట జీవనోపాధిగా చేసుకొని అతడు తల్లిదండ్రులను భార్యాపిల్లలను పోషించుచుండెను. గురుద్రుహుడు పశుపక్ష్యాదులను వాడి బాణములచే చంపుటయే కాక బాటసారులను హింసించి వారి సొత్తులను బలవంతంగా లాక్కునేవాడు. అతడు పుట్టిన నాటి నుండి పుణ్యములంటే ఏమిటో తెలియనివాడు. అతని జీవితమంతయు అదే విధముగా పాపకృత్యములతో సాగిపోవుచుండినది. ఒకరోజు అతడు వేటకై బయలుదేరెను. అతని పురాకృత సుకృతము ఎట్టిదో ఆనాడు maha shivaratri పర్వదినము. అలనాడు shivaratri అని అతనికి తెలియదు. తల్లిదండ్రులు భార్యాపుత్రులు ఆకలి బాధచే అలమటించుచుండా ధనుర్బాణములను తీసుకొని అడవిలోకి వెళ్ళెను. అడవి అంతయు సంచరించినను అతనికి ఒక్క జంతువైనను కనిపించలేదు. తిరిగి తిరిగి అతడు విసిగి వేసారి సాయం సమయమగుటచే, అయ్యయ్యో, మా వారందరూ ఆకలితో నా రాకకై ఎదురుచూచుచుందురు, రిక్తహస్తములతో ఇంటికి ఏ ముఖము పెట్టుకొని వెళ్ళవలయునని ఆలోచిస్తూ దాహము తీర్చుకొనుటకై సొరకాయ బుర్ర నిండుగా నీరు నింపుకొని కొలనుగట్టునున్న ఒక చెట్టు ఎక్కినాడు. రాత్రి సమయమందు నీరు త్రాగుటకు మృగములు అచటికి రాగలవని ఆశ అతనికి వదలదాయె. దైవవశమున అతడు అధిరోహించినది బిల్వవృక్షమని అతనికి తెలియదు. రాత్రి తొలియామున ఒక ఆడజింక నీరు త్రాగుటకు కొలను వద్దకు వచ్చెను. గురుద్రుహునకు ప్రాణములు లేచి వచ్చినవి. వింటి బాణమును సంధించి వదులుటకు ప్రయత్నించుచుండా ఆడజింక ఆ వేటగానితో, ఓయి వ్యాధుడా, నీవు చేయునది ఏమి అని ప్రశ్నించినది. అందులకు సమాధానముగా అతడు, క్షుద్బాధచే అలమటించుచున్న నా కుటుంబమునకు నీ శరీర మాంసముచే సంతృప్తిగా ఆహారముగా పెట్టదలచి తిని అని పలికెను. వ్యాధుడు ధనస్సును తీసుకుని బాణమును ఎక్కుపెట్టుచుటయందు మారేడు దళములతో పాటు తన యందు ఉన్న సొరకాయ బుర్రలోని నీళ్లు తొలికి క్రిందపడినవి. హరిణి అతని సమాధానమును విని, తనువులు అశాశ్వతములు. నా ఈ శరీరము ఆకలి మంటలచే దహించుకొని పోవు మీ ఇంటి వారికెల్లరకును ఉపయోగపడుట కన్నా నాకు కావలసినది ఏమున్నది? పరోపకారమును మించిన పుణ్యము ఇంకొకటి లేకున్నది కదా. అయినా నాదొక మనవి. నా పిల్లలు, సవితి, నా భర్త ఇంటి దగ్గర ఉన్నారు. వారి దగ్గర సెలవు గైకొని వేవేగ నేను మరలి రాగలదానను. నా పలుకులను విశ్వసింపుము. నేను అబద్ధములాడు దానను కాను. సత్యమును పాటించుటను మించిన వ్రతమింకొకటి భూమిపై లేకున్నది. సత్యముపై ఆధారపడి భూమి నిలిచియున్నది. సత్యమునకు కట్టుబడి సముద్రములు చెలియలి కట్టను దాటి పొంగి పొరలి ప్రవహింపజాలకున్నవి. సత్యమునాశ్రయించియే వర్షములు కురియుచున్నవి.
సమస్తమునకు సత్యమే నిలయమై నడుపుచున్నదని ఇలా పలికినది. వేవేగా మరలి వచ్చెదనని శపథము చేసినది. బ్రాహ్మణుడు మూడు వేళల సకాల సంధ్యావందనము ఆచరింపక వేదశాస్త్ర విద్యలను విక్రయించుటచే కలుగు పాపము, స్త్రీలు భర్తమాట ఎదురాడి మేర మీరి ప్రవర్తించుటచే కలుగు దోషము, చేసిన మేలు మరచిన కృతఘ్నునకు కలుగు పాపము, శివభక్తి లేని ఎడ్డె మానవుని దుష్కృతము, స్వధర్మమును అతిక్రమించి పరులను వంచించు వారల పాపము, గురుద్రోహికి కలుగు ఘోర మహాపాపములన్నీయు నేను ఇంటి నుండి మరలి నీ దగ్గరకు రాకున్నా నాకు ఆపాదించునుగాక. తన ప్రయత్నము లేకయే బిల్వదళములు సొరకాయ బుర్రలోని నీరు ఒలికి చెట్టు క్రిందనున్న శివలింగముపై బడిన సుకృతము వ్యాధునకు శివుని తొలిజాము పూజా ఫలితము లభించి ఆడజింక మాటలను శపథములను విని తల ఊపి మిన్నకుండెను. ఆడజింక ఇంటికేగినది. ఆ జింక సవితి దప్పికగొని కొలనులోని నీరు త్రాగుటకు వెళ్ళినది. బోయవాడు ధనుర్బాణములను సంధించుటలో బిల్వదళములు సొరకాయ బుర్రలోని నీరు తొలకి శివలింగముపై పడినది. అది రెండవ యామము. అంతటా వ్యాధుని సమస్త పాపములు నశించినవి. వ్యాధుడు వింటబాణమును సంధించుటను చూసిన రెండవ ఆడజింక వ్యాధుని మనోభావము తెలిసి ఇట్లు ఇమ్ముగా పలికినది. అయ్యా, దేహము ఏ విధముగా పోషించి రక్షించినను దాటిపోవునదే కాని శాశ్వతముగా ఉండజాలదని తెలియని వాడెవ్వడు? అన్నదానమును మించిన దానము ఇంకొకటి లేదని తెలియని దానను కాదు. నా ఈ శరీరము మీ ఇంటి వారికెల్లరకును ఆహారమగుట కన్నా నాకు కావలసినది ఏమున్నది? అంతకు మించిన పుణ్యమేమున్నది? నా ఇంటికేగి నా పిల్లలకు నా మగనికి తెలిపి రాగలను. అట్లు నేను రాని ఎడల అగ్నిసాక్షిగా పెళ్లి ఆడిన భార్యను వదిలి పరస్త్రీ సంగమముతో కాలము గడుపు వానికెట్టి గతియో అది నాకు సంభవించునుగాక. వైదిక ధర్మములను వదిలి కల్పిత ప్రమాణములను నమ్మి వేద విరుద్ధముగా ప్రవర్తించు వానికెట్టి అధోగతియో నాకు అది సంప్రాప్తించునుగాక. విష్ణు భక్తుడయ్యును శివుని నిందించు దురాచారుని దుష్కృతము నాకు కలుగుగాక. తల్లిదండ్రులకు తద్దినములు పెట్టని దోషము నన్ను కృంగదీయునుగాక. రెండవ యామమున శివునికి తాను తెలియక పూజ సలిపిన విశేషమున రెండవ ఆడజింక మాటలపై నమ్మకము ఏర్పడి సరి మంచిదని అతడు పలికెను. ఆడజింక కడుపారా నీరు త్రాగి ఇంటికేగినది. తదనంతరము ఆ జింకల పెనిమిటి తన భార్యలు ఎక్కడున్నారోనని అందందు వెతుకుచూ కొలను దగ్గరకు వచ్చెను. వ్యాధుడు మగజింకను చూసి, ఇది చాలా బలిసి ఉన్నది, దీని మాంసము మా వారికెల్లరకును విందు భోజనమగునని విల్లెక్కుపెట్టి బాణము వేయుచుండా మగజింక వ్యాధుని ఆలోచన ఎరింగి, అయ్యా, నీవు నన్ను చంపుచున్నావెందుకని అడుగా అందులొక సమాధానముగా మా వారి ఆకలి తీర్చి వారి ప్రాణములను నిలుపుటకని గురుద్రుహుడు సమాధానమొసగెను. అందులక మగజింక ఇట్లు పలికినది. వ్యాధ, ఈ అఖిలాండ బ్రహ్మాండమంతయు సత్యముపై ఆధారపడి నిలిచియున్నది. ఆడిన మాట తప్పిన వాని పుణ్యమంతయు నశించును. ప్రొద్దుగ్రుంకు వేళల శ్రీసంగమము సలుపువాడు, మహాశివరాత్రి నాడు అన్నము తినువాడు, బూటకపు సాక్ష్యము ఒసగువాడు, తలదాపుగా భద్రపరుచుకొనిన పరుల సొమ్ము అపహరించువాడు, సంధ్యావందనమునకు తుది వందనము ఆచరించిన బ్రాహ్మణుడు, నొసట భస్మరేఖలను తీర్చుకొనని పాషంగుడు, శక్తియుండియు ఇతరులకు సహాయము చేయనివాడు, పర్వదినములయందు బిల్వదళములను త్రుంచువాడు, తినకూడని కూడు తినువాడు, శివునకు నమస్కరింపక విభూది నొసటన అలంకరింపక తిండి తినువాడు, మున్నగు దోషములన్నయు నేను నా పిల్లలను భార్యలకప్పగించి రాకున్నా నాకు సంప్రాప్తించునుగాక అని ఘోర శపథము గావించెను. వ్యాధునకు మగజింకపై విల్లెక్కు పెట్టి బాణమును సంధించు ప్రయత్నమున బిల్వదళముల సొరకాయ బుర్రలోని నీరు బిల్వవృక్షము క్రిందనున్న శివలింగముపై పడినవి. అట్లు మూడవ యామము పూజాఫలము వ్యాధునకు లభించిన విశేషమున చిత్తశుద్ధి కలిగినది. మగజింక మాటలను వ్యాధుడు సమ్మతించినాడు. మగజింక ఇంటికేగినది, భార్యలను కలిసినది. ఆ జింక భార్యలిరువురను తాము వ్యాధునితో గావించిన శపథములను గూర్చి తెలుసుకొనినవి. సత్యమునకు కట్టుబడిన ఒకట చేత అవి వ్యాధుని దగ్గరకు వెళ్ళెదమని పిల్లలను ఓదార్చినవి. మగజింకయు పయనమైనది. పెద్ద భార్య మగనితో, నాథా, నీవు లేనిది పిల్లలెట్లు బ్రతుకగలరు? తొలుతొలుత వ్యాధునకు మాట ఇచ్చిన దానను నేను, నేనా అతని కడకు ఏగుదను. రెండవ భార్య, అక్క, నేను చిన్నదానను, నీకు సేవకురాలను. కావున నేను వెళ్ళుదుననెను. మగజింక భార్యలతో, పిల్లలను పోషించువారు మీరగుదురు, నేనే వెళ్ళుదు అనెను. భర్తలేని జీవితము వ్యర్థము, మేము నీ వెంట వచ్చెదమని ఆడజింకలు పలికినవి. పిల్లలను తమ జాతి వారికి అప్పగించి మగజింకతో పాటు ఆడజింకలు రెండును వ్యాధుని కడ కేగినవి. పిల్ల జింకలు తల్లిదండ్రులు లేని జీవితము ఎందుకని అవయును కూడబలుకుకొని వానిననుసరించి వెళ్ళినవి. అన్నీయును కొలనుగట్టునున్న బిల్వవృక్షమును చేరినవి. వ్యాధుడు జింకలను దండును చూసి సంతోషాతిశయమున వింట బాణము ఎక్కుపెట్టి వదులుటలో సొరకాయ బుర్రలోని నీరు మారేడు చెట్టు క్రిందనున్న శివలింగముపై మారేడు దళములతో పాటు పడినవి. అది నాలుగవ యామము. జింకలన్నయు వ్యాధుని కుటుంబమునకు ఆహారమగుదుమని మూకుమ్మడిగా పలికినవి. బోయవానికి హృదయ పరివర్తనము కలిగినది, పశ్చాత్తాపము కలిగినది. ఇవి పశుజాతికి చెందినవి, జ్ఞానము లేనివి. మానవ జన్మ ఎత్తిన నేను కడుపే కైలాసమని ఇల్లే స్వర్గమని ఎంచి నేను వధించిన పశుపక్షాదులను మితిమీర లేకున్నది. మానవ జన్మమెత్తి నేను సాధించినది ఏమున్నది? పరులను పీడించి వారికడ ద్రవ్యమును దోచితిని. శరీర పోషణమునకై జీవహింస సలిపితిని. తుదకు నా గతి ఎట్లు పరిణమించునో అను దిగులుచే నిర్విణ్ణుడాయెను. ధనుర్బాణములను కింద పడవైచి, మృగములారా, హాయిగా మీరందరూ ఇంటికేగుడు, మీ జీవితములు ధన్యమని ప్రశంసించెను. ఇంతలో గురుద్రోహుడు తెలిసి చేయకున్నను పత్రమాత్ర సంతుష్టుడగు శివుడు అతని ఎడ ప్రసన్నుడై, గురుద్రుహ, నీవు చేసిన shivaratri వ్రతమునకు నేను సంతసించునాను. ఏమి వరము కావలెనో కోరుకొనుము అన్నాడు. వ్యాధుడు శివుని చూసి చెట్టు దిగి వచ్చి పాదములపై వ్రాలినాడు. శివుడు అతనికి గుహుడని పేరు పెట్టినాడు. వత్స, శృంగబేరీపురమును రాజధానిగా చేసుకుని సమస్త సుఖభోగములను అనుభవింపుము. నీ వంశము వృద్ధి చెందునుగాక. శ్రీరామచంద్రుడు నీ ఇంటికి అతిథిగా రాగలడు. నా భక్తులెల్లరూ శ్రీరామునకు ప్రీతిపాత్రులగుదురు. ఆ కారణమున నీకు శ్రీరామునితో స్నేహము పొసగును. జీవితాంతము నీవు నాకు భక్తుడవై దేహవసాన సమయమున నా సాయుధ్యమును పొందగలవు అని వరములనొసగెను. జింకలన్నీయు శివుని చూచి పరమానందము నొందినవి. శివ సందర్శనము మహాభాగ్యమునకు జింకలకు పశుజన్మ తొలగినది. దివ్యదేహమును ధరించి అవి స్వర్గమును చేరినవి. గురుద్రుహునకు శివుడా సందర్శనమొసగిన దివ్యస్థలము అర్బుదాచల క్షేత్రమని పేరుగాంచినది. వ్యాధేశ్వరునిగా శివుడిచట వెలసియున్నాడు. వ్యాధేశ్వరుని సందర్శనమున భుక్తికి లోటుండజాలదు, ముక్తి కరతలామలకమై కలుగును. గుహుడు శ్రీరామచంద్రుని దయవలన శివ సాయుధ్యము పొందెను. మహాశివరాత్రి వ్రతమును తెలియక చేయుట వలన ఇంతటి సత్ఫలితము లభించినది. ఇక తెలిసి భక్తి శ్రద్ధలతో ఆచరించు వారల సుకృతమును పొగడనెవని వశము. వ్రతములు, దానములు, పుణ్యతీర్థములు, యజ్ఞములు, తపము, జపము ఇవేవియు మహాశివరాత్రి వ్రతమునకు సాటి రాజాలవు. మానవ జన్మనెత్తిన వారికెల్లరకును shivaratri వ్రతము అవశ్యాచరణీయము. సర్వం శ్రీ శివార్పణమస్తు. ఓం నమః శివాయ.